ఒక రౌతు బేస్తారు బీజేపీ వాళ్ళైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా అనేది తప్పులేదు నా మీద కూడా ఇవాళ ఉదయం నుంచి అదే మోగుతాను నేను పార్టీ వదిలిపెట్టే ముచ్చటే లేదు పార్టీని కాపాడుకున్నందుకే సిద్ధంగా ఉన్నా ఏ పార్టీలో పోయే ముచ్చటే లేదు లీగల్ గా చెప్తున్నాం టీఆర్ఎస్ పార్టీనే మళ్ళా అధికారాన్ని బీఆర్ఎస్ పార్టీని అధికారం తీసుకొచ్చేందుకే ముందడబడి పనిచేస్తా కార్యకర్తలకు కష్టకాలం నేను ఎన్నో చూశాను ప్రతిపక్షంగా చాలా మంది ప్రతిపక్ష ముఖ్యమంత్రి కూడా చూశాను చాలా మందిని ఎదుర్కొన్నాను నా రాజశేఖర రెడ్డి ఎందుకు పని పెట్టిన మీ తెలవరా నా పేటను నువ్వు రాకపోతే ఎస్సీ రిజర్వేషన్ చేస్తాను నీకు ఎక్కడ నిలబడకుండా చేస్తాను కొత్త ఎంపీగా ఉన్నప్పుడు నన్ను కుదే ప్రయత్నం చేశాడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు పుందే ప్రయత్నం చేశాడు పోలే వాళ్ళని పాలబుద్దు ప్రజలు నన్ను గెలిపించి మూడు ఎన్ని ఇబ్బందులు వాళ్ళు ఫోన్ చేసినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా రాష్ట్రం కానీ కేంద్రం కానీ పోయే ముచ్చట్లేదు టీఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కండలందరూ ఉంటారు